ఆర్మూరు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పండిత్ వినీత పవన్ డాక్టరేట్ పట్టాను అందుకున్నారు. ఆర్మూరు పురపాలక ఉమ్మడి గ్రామాలైన పెరికిట్, మామిడిపల్లిలతో కూడిన తొలి మున్సిపల్ చైర్పర్సన్ పండిత్ వినీత పవన్ గుంటూరులోని విజ్ఞాన్ యూనివర్సిటీలో డాక్టరేట్ పట్టాను అందుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి పుమిడిగంటం నరసింహం చేతుల మీదుగా డాక్టరేట్ పట్టాను స్వీకరించారు. పండిత్ వినీత పవన్ గతంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా విధులు నిర్వహించారు. ప్రొఫెసర్ గా ఉన్న సమయంలో విద్యపై ఉన్న మమకారంతో పిహెచ్డి చేయాలని పట్టుదలతో గుంటూరులోని విజ్ఞాన్ యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకున్నారు. అదేవిధంగా 2020లో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసి తొలి ప్రయత్నంలోనే ఆర్మూరు పురపాలక గ్రేడ్ 2 తొలి మున్సిపల్ చైర్పర్సన్ గా పండిత్ వినీత పవన్ ఎన్నికయ్యారు. ఎన్నికైన కొన్ని నెలల్లోనే పండిత్ వినీత పవన్ కు క్యాన్సర్ వ్యాధి రావడంతో కుటుంబ సభ్యులు మరియు ఆర్మూరు ప్రజలు దిగ్భ్రాంతికి గురయ్యారు. క్యాన్సర్ మహమ్మారిని సైతం లెక్క చేయకుండా ఎంతో మనోధైర్యంతో ప్రజల ఆశీర్వాదంతో క్యాన్సర్ వ్యాధిని జయించారు. ఏళ్ల వేళలా ప్రజలతో ఉంటూ ఆర్మూరు పట్టణ అభివృద్ధికి పాటుపడ్డారు. పండిత్ వినీత పవన్ డాక్టరేట్ పట్టాను అందుకోవడంతో పలువురు ప్రముఖులు ఆమెను అభినందిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు.